ఏయ్, ఏం చేస్తున్నావు?
ఆ స్క్రిప్ట్ కరెక్ట్ చేస్తున్నా.
ఎందుకు రైటర్ రాయలేదా?
రైట్ రా, భలే జోక్ చేసావు గురు. అసలు రైటర్ పేరుకు మాత్రమే రైటర్, రాసేదంతా నేనే. నాకీ పబ్లిసిటీలో ఇష్టం లేదు, ఎవరితో చెప్పుకో.
రేయ్, నాన్నగారి చెవిలో పడితే అంతే తెలుసా? అవును, పెళ్లి సీన్కి అంతా రెడీ చేశారా?
అంతా రెడీ. మీ నాన్నగారు నీకు సినిమాలో అన్నా పెళ్లి చేస్తున్నారు, నాకు మా నాన్నగారు నన్ను కన్నట్టే మర్చిపోయారు.
లే నోరు మూయరా. ఇదిగో, అక్కడి నుంచి ఆ డూప్లికేట్ తాళి తీసేసి ఈ నిజమైన బంగారు మంగళసూత్రం అక్కడ పెట్టు.
బంగారు తాళా ఎందుకు?
రేయ్, సినిమా పెళ్లికైతే అక్కర్లేదు, నాకు సీతకి ఇది నిజమైన పెళ్లి.
అమ్మో డైరెక్టర్ గారు సార్,
రే కోతి, ఎవ్వరూ కనిపించరేమిట్రా? ఆ జూనియర్ ఆర్టిస్ట్ తొందరగా రమ్మని, టైం అయిపోతుంది.
మీరే కదా సార్ జూనియర్ ఆర్టిస్టులు వద్దు, ఇది నిజమైన పెళ్లిలా ఉండాలి, అంతా మన బంధువుల్లో పిలువన్నారు.
సరే, బంధువులే రమ్మను.
వాళ్ళు స్వీట్స్ బాలాజీని అలాగే అక్కడికి వెళ్ళిపోయారు సార్.
రే, అలగడానికి ఇది నిజమైన పెళ్లి కాదని చెప్పరా.
నిజమైన పెళ్లి కాకపోయినా నోరు కడుపు నిజమైనవే కదా సార్. అయినా అలిగింది అమ్మగారు బంధువులు కాదు సార్, మీ బంధువులే.
సరే, ఎవరైతేనే వచ్చేవాళ్ళని రమ్మను, తొందరగా, టైం అయిపోతుంది. కమాన్.
బంధువులు కమాన్.
ఇదేమిట్రా, ఇదేమైనా శాస్త్రీయమైన పెళ్లి అనుకుంటున్నారా? ఇంత ఆర్భాటం చేస్తున్నారు. అరే, ఇంకా దీపం వెలిగించలేదా? కోతి, తొందరగా పంచండి అయ్యా. చూడండి పంతులు గారు, నేను యాక్షన్ చెప్పగానే ఆ హీరోకి, అదే పెళ్లి కొడుక్కి మీరు తాళి అందించాలి. పెళ్లి కూతురు మెడలో పెళ్లి కొడుకు తాళి కట్టేటప్పుడు మీరంతా పువ్వులు అక్షతలు వెయ్యాలి.
సార్
నేనా? అక్కర్లేదురా.
సార్ పిక్చర్ హిట్ అవ్వాలి కదా సార్, సెంటిమెంట్ గా కూడా బాగుంటుంది. పట్టండి సార్, కొట్టండి, భజంత్రీలు భజంత్రీలు.
సరే, అక్కర్లేదురా, రీ రికార్డింగ్ ఉంటుంది.
అబ్బా పెళ్లి కొడుకు మూడు రావాలి కదా సార్.
సరే కానీ
భజంత్రీలు భజంత్రీలు.
lights ready, start camera, action.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త స్థితిభవంతో వహంతో న గృహంతో తథాస్తు.
కట్. సరే, వివాహం అయిపోయింది. నేను యాక్షన్ అని చెప్పగానే మీ ఇద్దరూ ఇక్కడికి వచ్చి వీళ్ళకి నమస్కరిస్తే వీళ్ళు దీవిస్తారు. ఓకే? అరే what is this? మీరు నా వైపు నడిచి వస్తారే? నేను వాళ్ళకి కదా నమస్కారం చేయమంట.
ఇది సినిమా పెళ్లి కాదు డాడీ, నిజమైన పెళ్లి. అందుకే నా నిజమైన తల్లిదండ్రుల ఆశీస్సులు కావాలనుకున్నాను. నాన్నగారికి నమస్కారం చేయి.
ఏమిటి నిజమైన పెళ్ళ?
ఆహాహాహా.
ఏం బాబు, భోంచేసావా?
చేశాను డాడీ.
ఓ, బిర్యానీ బ్రహ్మాండంగా పరిమళం వస్తుంది.
డాడీ, ఈరోజు మమ్మీ వంట సూపర్. అన్ని ప్రిపరేషన్స్ చాలా బాగున్నాయి. Chicken biryani, mutton biryani, chicken fry, chicken 65 అన్ని తినేశాను.
అన్నీ తినేసావా? అయితే ఓ 146 రూపాయలు బిల్లు చెల్లించు.
డాడీ
అవును, 146 రూపాయలు బిల్లు చెల్లించు. చేయి కడుక్కున్నాకే చెల్లించవచ్చు. లే,
డాడీ
ఒక్క పూట భోజనానికి డబ్బులు సంపాదించుకోలేని నీకు పెళ్ళెందుకురా? నువ్వు తొడుక్కున్న ఈ బట్టలు నావి, వీటికయ్యే లాండ్రీ ఖర్చు నాది, ఆఖరికి తల కత్తిరించుకోవడానికి కూడా డబ్బులు నావి. 4 రూపాయలు సంపాదించి నలుగురిలోనూ అవుననిపించుకుని ముందు బతకరా, ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిస్తాను.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
ఆ మంగళసూత్రం కంటిన్యూటీ పోతే చిక్కొస్తుంది. అమ్మాయిని అడిగి తీసుకుని వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్కి. Everything ready? రే ఓకే.
Thank you dad.
రే కోతి, ఇక్కడ షూటింగ్ లో డాడీ గిడి జాంతానని చెప్పు, ఒక ఆర్టిస్ట్ గానే ఉండమని చెప్పు, పొజిషన్స్ ఏమిటో కూడా నువ్వే చెప్పు.
ఆర్టిస్టులు రండి, పోస్ట్ ఇవ్వండి. కమాన్.
ఇప్పుడు ఏం చేయాలి డాడ్?
రే కోతి, ఇక్కడ మనం తీస్తున్నది డీసెంట్ ఫిల్మ్.
Yes sir.
ఇందులో వల్గారిటీ ఉండాలి వీల్లేదు, శృంగారం కూడా మితిమీరకూడదు, సహజమైన అందమైన డోసేజ్ లో ఉండాలి, ఎమోషన్స్ ఎక్కువ ఉండడానికి వీల్లేదని చెప్పు. కొంచెం దగ్గరగా దగ్గరగా ఉండమని చెప్పు.
అర్థమైంది కదా, ఎక్కువ ఎమోషన్ ఉండకూడదు. కొంచెం దగ్గరగా,
దగ్గరగా దగ్గర, కొంచెం కొంచెం దగ్గర.
కొంచెం ఇంకా దగ్గరగా.
ఇటు.
ఇంకా కొంచెం జస్ట్ దూరం, జస్ట్ దూరం.
ఇంకా దగ్గర, కొంచెం దూరం.
దార్వా చెప్పు.
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్.
డైలాగ్ చెప్పవయ్యా.
ఏడేలేక సార్.
ఈ సీన్లో డైలాగు ఫేక్.
జీవితంలో ఈ రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నా.
మరే అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకయ్యా? ఆయన పాత్రలో నువ్వు జీవించేకు, ఉన్న చదువు.
జీవితంలో ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను అంతే.
జీవితంలో ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను.
జీవితంలో ఈ రోజు
మా నాన్నగారు మాడ్యులేషన్ నాకు బాగా తెలుసు. నువ్వు రా.
మరి అంత దగ్గరగా ఉన్నాను వీల్లేదని చెప్పు.
ఆయనకంతా తెలుసండి సార్.
నిజమైన ప్రేమికులైన మనల్ని విడతీయటం ఏ శక్తి వల్ల కాదు. Okay dad. ఈ పిక్చర్ లో ఈ ఒక్క సీనే నేచురల్ గా ఉంది.
డాన్స్ మాస్టర్ని పిలిపించండి.
కుచుకుచులు కుచుకుచులు.
నమస్కారం సార్.
రండి మాస్టరు. సాంగ్ లో ఫస్ట్ షాట్ ఏమిటి?
హీరో పెదవులు వచ్చి హీరోయిన్ పెదవుల్ని టచ్ చేస్తాయి, అదండి షాట్.
పెదవుల. లిరిక్ ఏమిటి?
అదే పరువాలు మురిపాలు.
మీకు తెలుగు వచ్చా?
నాది పాల్ఘాటండి.
ఓ, తెలుగు రాదు. పరువాలు మురిపాలు అంటే ఉత్త పెదవులే కాదయ్యా, మొత్తం ఎనాటమీ, యూత్. చూడండి, హీరో హీరోయిన్ టచ్ చేయకూడదు, కానీ కొంచెం సెక్స్ రావాలి.
టచ్ చేయకుండా ఎలా డాడీ లవ్ చేయడం?
ప్లీజ్ కీప్ క్వైట్ అని చెప్పు.
క్వైట్.
గ్రూప్ డాన్సర్స్ కూడా ఒకరినొకరు టచ్ చేయకూడదు, కొంచెం సెక్స్ రావాలి. అది అక్కడ ఆలోచించాలి.
టచ్ చేయకుండా ఎలా సార్ సెక్ రావడం?
ఈ ఒక్కసారైనా నీ బ్రెయిన్ ఉపయోగించవయ్యా, ఇంటికి వెళ్ళి ఆలోచించు. Please take your own time. వెళ్ళు. ప్యాకప్.
ప్యాకప్ చెప్పారు కదా, రండి జరగండి.
పోరా.